Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే లాస్ట్ ఒక రోజు అయితే వర్షం పడింది కదా, అన్ని దగ్గరలో వర్షం పడినట్టుంది ఆ రోజు అయితే. మాకు కూడా ఇక్కడైతే వర్షం మంచిగా పడింది అనమాట. తెల్లవారి నుంచి స్టార్ట్ అయిందనమాట. అలాగనే ఈవినింగ్ వరకు అలా వర్షం పడుతూనే ఉంది. అంటే మధ్యలో వర్షం ఆగేదనమాట. కానీ వాతావరణం మాత్రం ఈ ఎండలకి వాటికి ఒకసారి వర్షం వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల చాలా బాగుందనమాట, ప్రశాంతంగా ఉంది. మేము ఇప్పుడు ఉంటున్న క్వార్టర్స్ చుట్టూ అయితే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. అలానే ఇక్కడ కొండల ఏరియా కనుక ఒకసారి వర్షం పడితే ఒక త్రీ ఫోర్ డేస్ చల్లగా ఉంటుంది అనమాట. ఎంత ఎండెక్కినా సరే కొద్ది చల్లగా ఉంటుంది. ఇంక ఈ ఎండాకాలం కనుక ఇక్కడ తొలిప్పుడు ఇంత ఎండలు ఉండేవి కాదు. ఈ సంవత్సరం ఎందుకో బీభత్సంగా ఉన్నాయి ఇక్కడ కూడా ఎండలు. ఇంకా ఈ విధంగా అయితే వర్షం అయితే పడుతుంది. అలానే ఈ కొండల దగ్గర పొగల్లాగా వస్తాయి అన్నమాట ఈ వర్షాకాలం గట్ట అయితే. ఇప్పుడు ఇంకా తక్కువ తక్కువ వర్షం పడింది కనుక నార్మల్గా తక్కువ పొగల్లాగే ఉంది కానీ చాలా బాగుంటుంది చూడడానికి. చూస్తున్నారు కదా మొత్తం మొత్తం అటువైపు ఎంత మబ్బులు పట్టు ఉందో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే మొత్తం కొండంతా పొగలు పొగల్లాగా కనిపిస్తుంది బాగానే. ఇంకా ఆ రోజు అయితే బ్రేక్ఫాస్ట్గా అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. ఈ ఎండలకైతే అసలు ఉప్మా చేయడం మానేసామన్నమాట, వేడికి గట్ట తినలేమని చెప్పి. ఇంకా ఆ రోజైతే ఎలాగా వాతావరణం అది చల్లగా ఉంది కదా అని చెప్పి ఉప్మా అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఉప్మా ఎలా చేస్తాం ఏంటనేది అయితే చూసేయండి. ఈ ఉప్మా అయితే మా శ్రీకాకుళం సైడ్ అయితే పెళ్ళిళ్ళలో వాటిలో మార్నింగ్ టిఫిన్స్గా అయితే పెడతారనమాట, భోజనాలు అవి పెట్టేటప్పుడు. ఇంక ఈ ఉప్మా ఎలా చేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోండి. కళాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ వేడయ్యాక వేరుశనగ పలుకులు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే ఆనియన్స్, అలానే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. అలానే మీరు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎండుమిర్చి యాడ్ చేయడం మర్చిపోయాను. ఇంకా ఆనియన్స్ కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఒక పెద్ద సైజు టమోటా ఒకటి, అలానే క్యారెట్ యాడ్ చేసుకోవాలి. మీరు కూరగాయలు ఏముంటే అవి యాడ్ చేసుకోండి, అంటే బీన్స్, మటరు ఇలాంటివి. అలానే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం యాక్చువల్గా ఉప్మాకైతే ఒక గ్లాసు గోధుమ నూకకి రెండు మూడు గ్లా రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తాము. కాకపోతే ఇక్కడైతే ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే నేను యాడ్ చేశాను. ఈ విధంగా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లో ఉప్మా రవ్వను యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇవి మంచిగా ఉప్మా రవ్వని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి.
ఈ ఉప్మా సాఫ్ట్గా ఉంటుందన్నమాట, గట్టిగా ఉండకుండాని. మనం యాక్చువల్గా ఒక గ్లాసు గోధుమ నూకకి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తే అలాగ కొద్దిగా గట్టిగా ముద్దలా వచ్చినట్టు వస్తుంది. ఇది అలా కాకుండా కొద్దిగా సాఫ్ట్గా వస్తుంది అనమాట ఈ ఉప్మా. మనకి పెళ్ళిళ్ళో అంటే మా శ్రీకాకుళం సైడ్ అయితే పెళ్ళిళ్ళో అట్లా వేసేటప్పుడు భోజనాల ముందు పెడతారనమాట. భోజనాలు అవి పెట్టేటప్పుడు ఉప్మా మార్నింగ్ టిఫిన్స్గా అదైతే మాత్రం సాఫ్ట్గానే ఉంటుంది. ఇంకా ఈ విధంగా మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచిస్తే అందులో వాటర్ అంతా పోయి ఈ విధంగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఈ ఉప్మాని అయితే పంచదారతో అయితే తిన్నామన్నమాట. ఈ వాతావరణంకి మాకు వెనక వైపు బాల్కనీ లాగా ఇచ్చారు కదా, అక్కడ కూర్చొని అయితే మేము బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము. ఇంకా ఆ రోజు లంచ్లోకి అయితే గోంగూర పప్పు అలానే బంగాళదుంప వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. మాకైతే గోంగూర పప్పుతో బంగాళదుంప వంకాయ కర్రీ అయితే బాగా ఇష్టం అనమాట, ఆ రెండు కాంబినేషను. ఇంకా ఆ రోజు అయితే ఈ విధంగా వండేసాను. ఇంక ఇది ఈవినింగ్ అనమాట. నేను ముందు వీడియోలో చూపించాను కదా మష్రూమ్ బాక్సెస్ అవి పడేయకుండా ఈ విధంగా ఉంచుతానని చెప్పి. నేను ఈ మష్రూమ్ బాక్స్లో అయితే ఈ విధంగా మట్టి అది వేసి ఉంచానమాట. దీంట్లో నేను ఆల్రెడీ ధనియాలు అవి బయట కొత్తిమీర అది వేసాను కదా, లాస్ట్ మీకు చూపించాను వీడియోలో. అవైతే ఎండిపోయావన్నమాట చెట్లన్నీ. వాటికి ఈ విధంగా ధనియాలు అయితే వచ్చాయి. వీటిని అన్నిటిని తీసి అయితే ఉంచాను. ఇప్పుడు ఈ మట్టిలో అయితే వేసి వెనక బాల్కనీ ఉందన్నమాట మాకు, మనీ ప్లాంట్ అవి ఉంటాయి, వాటి దగ్గర అయితే పెట్టి ఉంచాను వస్తాయి లేవా అని చెప్పి. ఇంక ఇవైతే ఇప్పుడు మొలకలు అవి వస్తున్నాయి చిన్నవి, మీకు ఇంకా ముందు వచ్చే వీడియోలో అయితే చూపిస్తూ ఉంటాను.
ఇంకా వాటర్ అది వేస్ట్ అయితే వెనక్కి ఈ విధంగా బాల్కనీ దగ్గర అయితే పెట్టేశాను అనమాట. మనీ ప్లాంట్ ఇవి ఉంటాయి ఇక్కడ, ఇవి ఇక్కడైతే పెట్టేశాను. ఇంకా ఇవి మొలకలు అవి వస్తున్నాయా లేదా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది అరౌండ్. అప్పుడైతే ఇంకా బీభత్సమైన గాలి అనమాట, విపరీతంగా గాలి వేసింది ఆ రోజు. ఇంక సాయంత్రం చూస్తున్నారు కదా ఎంత భయంకరంగా వేస్తుందో గాలి అయితే. ఇంకా ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you on next video.